అయితే ఇక్కడ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు దాన్ని ఆచరించి ఆగస్టు 15 నుంచి 4 రోజుల పాటు 8 టీములుగా కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ 2024 పేరుతో క్రికెట్ పోటీలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఇది రాయలసీమలోనే ఇంత పెద్ద ఎత్తున ఒక క్రికెట్ లీగ్ నిర్వహించడం, అది కూడా ఎక్కడో ముంబైలో జరుగుతున్నట్లు అన్ని హంగులతో జరుగుతుందంటే ఇదంతా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారి చొరవేనన్నారు. కార్తీక్ కింగ్స్ టాస్ గెలిచి మొదటి బ్యాటింగ్ చేసి మొత్తం 8 ఓవర్లలో ఒక వికెట్ నష్టపోయి తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే యువత గురించి ఆలోచిస్తుంది. మంత్రి సవితమ్మ యువతను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలి, వారిలో ఉన్న నైపుణ్యాలు వెలికి తీయాలని ఆలోచించే వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అయితే ఇక్కడ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు దాన్ని ఆచరించి ఆగస్టు 15 నుంచి 4 రోజుల పాటు కళ్యాణదుర్గం ప్రీమియర్ లీగ్ 2024 పేరుతో క్రికెట్ పోటీలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఇది రాయలసీమలోనే ఇంత పెద్ద ఎత్తున ఒక క్రికెట్ లీగ్ నిర్వహించడం, అది కూడా ఎక్కడో ముంబైలో జరుగుతున్నట్లు అన్ని హంగులతో జరుగుతుందంటే ఇదంతా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారి చొరవేనన్నారు.
Trophy along with the cash prize worth 1 lakh rupees from our Kalyandurg Premier League 2024. అలాగే డిఎస్పి రవిబాబు గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. డిఎస్పి గారు ఎక్కడున్నా పైకి రావాలి. And next our Madakasira MLA Shri MS Raju గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. Sir, our Member of Parliament, Lok Sabha, Shri Ambika G Lakshmi Narayan garu, thank you so much. And next our Guntakal MLA Shri Gummanuru Jayaram గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. Our Member of Parliament, Lok Sabha, Anantapur District, Shri Ambika G Lakshmi Narayan garu. ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొడితే బాగుంటుందేమో కొంచెం. Thank you. And అలాగే next, thank you very much మీ మాట. అండ్ అలాగే నెక్స్ట్ శ్రీ పీకే పార్థసారథి గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. Member of Parliament, Lok Sabha, Shri Sathya Sai District, Shri PK Parthasarathy గారిని సన్మానించ ఈ లీగ్ ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. Once again కళ్యాణదుర్గం ప్రజలందరి తరపు నుంచి మా సురేంద్ర బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైట్ now Shri కాలువ శ్రీనివాస గారిని మాట్లాడాల్సింది కోరుకుంటున్నాం. ఆ రాయదుర్గం ఎమ్మెల్యే సార్, ప్లీజ్.
భవిష్యత్తు ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో మీరు కూడా పాలు పంచుకుంటూ, అదేవిధంగా దేశానికి స్ఫూర్తి, మన రాష్ట్రానికి స్ఫూర్తి మన లోకేష్ బాబు గారు యువ నాయకులు. ఆయన నాయకత్వంలో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు సురేంద్ర గారి ఆధ్వర్యంలో నడుస్తుంది, నడవబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే కార్యనిర్వాహకులు, అదేవిధంగా సురేంద్ర బాబు టీము అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చేసినటువంటి యువతి యువకులందరికీ అలాగే అదేవిధంగా ఒక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ.